శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీమహాస్మితః గోత్రవోస్య గోత్రభవయః దేవల్ల గోత్రవోస్య యజమానమేస్య రాజు యాదవ నామేస్య మలకయ్య నామధేయస్య రాములమ్మ నామధేయస్య శ్రీనివాస్ నామధేయస్య రాధికా నామధేయస్య వైష్ణవి నామధేయస్య సహ కుటుంబ సహ బాంధవానాం సకలాక్షమ స్థైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయువు విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన అత్యంత అనుకూలత ఫలిద్రస్త శ్రీమన్మహాశ్రీశాస్త్రలింగేశ్వర స్వామినే నమో నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాదిద్రస్తోద పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ శాస్త్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పపూజాంచ సమర్పయామి. ఓం వనస్పతి నానాగంధై సంహితః అగ్రి సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహీత శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది పరిమళ ధూపమాగ్రపయామి. ఘంటానాదం ద్రావయామి. సాక్షాం దీపం సందర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయాంచ సమర్పయామి. అద మంగళ నీరాజనం కృత్వా ఓం సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణీ నమోస్తుతే. ఓం విశ్వమంగళమాంగళ్యే విశ్వవిద్యా వినోదిని విశ్వసంచారి వేజాని విశ్వకర్మన్ నమోస్తుతే. శ్రీమన్మహాదేవి పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఆనంద కర్పూర దివ్య మంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. సో ఈరోజు బాధాకరమైన విషయం ఏంటంటే, భద్రాచలం దైవ దర్శనానికి వెళ్తా ఉంటే మరి మార్గ మధ్యలో ఒక చిన్న యాక్సిడెంట్ కావడం, మరి అందులో మరి ఇక్కడ ఉన్నటువంటి కీర్తిశేషులు గొల్ల నందిత గారు మరి మన నుంచి దూరం కావడం జరిగింది. సో ఈరోజు నందిత గారి పుట్టినరోజు, వారు మన మధ్యలో లేరు. కానీ మరి వారి మధుర జ్ఞాపకాలని ఈరోజు నూట యాభై మంది ఆధ్వర్యంలో పంచుకుంటా ఉన్నారు మరి వారి కుటుంబ సభ్యులు. నందిత గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతి చేకూరాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ, వారు మన మధ్యలో లేనప్పటికీ వారి మధుర జ్ఞాపకాలని మరి ఏదో ఒక రూపకంగా ఇక్కడ ఉన్నటువంటి నూట యాభై మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం కల్పించాలని నందిత గారి పుట్టినరోజు సందర్భంగా మరి రోజు రాజు గారు, రాజు యాదవ్ గారు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తా ఉన్నారు. మరి ఈ యొక్క అన్నదాన కార్యక్రమం చేస్తున్నటువంటి రాజు గారికి మరియు వారి యొక్క మిత్రులకి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరొక్కసారి మరి నందిత గారు ఎక్కడున్నా వారి పవిత్రాత్మ శాంతించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క నూట యాభై మంది అభాగ్యుల ద్వారా తెలియజేసుకుంటూ అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. ఈరోజు ఇంత మంచి కార్యక్రమం చేస్తున్న ఈ యొక్క బ్రదర్స్ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయాలనుకుంటే మాతృదేవోభవ ఆశ్రమాన్ని సంప్రదించి మరి ఈ రకంగా అన్నదాన రూపంలో ముందుకొస్తే ఈ యొక్క కుటుంబ సభ్యుల ఆకలి తీరుతుందని తెలియజేసుకుంటూ మీ మాతృదేవోభవ అనాథాశ్రమం. Thank you.